హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో చెప్పండి, షూర్గా షేర్ చేయండి ఏం చేస్తున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి
ఇక్కడ బుక్ పెడతాను, ఇది అయిపోయింది.
ఓకే ఓకే నాన్న, okay, done done done.
నువ్వు చూడు, ఇక్కడ బుక్ పెడతాను.
Okay, ఇలా చూపించు, ఏం రాసావు ఇలా చూపించు నాకు. ఓకే ఓకే, మిగిలిన బుక్స్ కూడా రాసుకుంటారా పో, ఓకేనా?
చాలా ఫాస్ట్గా రాసేస్తున్నాను.
గుడ్ బాయ్ గుడ్ బాయ్, బాగా రాస్తున్నావు నువ్వు.
నువ్వు ఫాస్ట్గా రాసేస్తున్నా, నువ్వు ఇస్తున్నా, నేను ఓడి చేస్తున్నా. ఇప్పుడే నేను ఫాస్ట్గా రాసేస్తాను. అప్పుడే ఇప్పుడే రాసేసాను మొత్తం.
ఓకే ఫైన్. ఇంకెన్ని బుక్స్ ఉన్నాయి?
చూస్తా, 1 2 3.
ఓకే ఓకే, రాసి తీసుకోండి రా ఒక్కోటి ఒక్కోటి, సరేనా?
ఇక్కడ వచ్చి ఇప్పుడే చెప్తా.
Okay fine fine. So homework అప్పచెప్పొచ్చాను రాయిరా అని చెప్పి, అదే రాస్తున్నాడు. యాక్చువల్లీ 9 o'clock అయింది కాబట్టి.
నాకు 3 బుక్స్.
3 బుక్స్ ఉన్నాయా నాన్న? రాసేపో బంగారం, రాసే. ఓకే. ఏంటంటే పిల్లలకి మనము పొగిడితే ఇంకా ఎక్కువ రాయడానికి ఇష్టపడతారనమాట. అదే మనం తిట్టామనుకో, ఒరే నువ్వు ఎదవిరా, నువ్వేం చేయలేవు, నువ్వు ఇంతే, నీ బతుకు ఇంతే, నీ బతుకు ఇలా తెల్లారాల్సిందే అని అన్నాం అనుకోండి, ఇంకంతే అనమాట. వాళ్ళు ఇంక అసలు ఏమీ చెయ్యరండి. అంటే అదొక దృష్టిలో ఉండిపోతారనమాట. ఇంకా మనం ఇంతే, మన జీవితం ఇంతే అన్నట్టు కుమిలిపోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. పిల్లల్ని ఎప్పుడైనా కానీ పొగట్టడానికే ట్రై చేయండి వీలైనంత వరకు. నువ్వు చేస్తావు, నువ్వు చేసి తీరుతావు, నువ్వు సాధిస్తావు, నీలో ఆ పట్టుదల ఉంది అని ఎప్పుడైతే అంటామో, సో అప్పుడు కొంచెం ఆలోచిస్తారు, అబ్బా నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నారు, చెయ్యాలి అని చెప్పి. పేరెంట్స్ అన్న వాళ్ళు పిల్లల్ని ఎప్పుడైనా కానీ ముందుకు నెట్టడానికే ట్రై చేయాలండి, వెనక్కి తోసేయడానికి చూడకూడదు అనమాట. అప్పుడు జీవితాలు ఖతమైపోతాయి. సో గగన్ దగ్గర నేనైతే అలానే ఉంటానండి. ఈ వీడియో ఎందుకు చేయాలనిపించిందంటే ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ చెప్పే ముందు కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తా, చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. నచ్చితే చూడండి లాస్ట్ వరకు, లేకపోతే ఇప్పుడే స్కిప్ చేసి పక్కకి వెళ్ళిపోండి. సో ఇప్పుడు టైం వచ్చేసి 8:48, 8:50 నేను వీడియో స్టార్ట్ చేసేటప్పుడు. సో నేను Melody songs పెట్టుకొని బాగా వింటూ ఉంటానండి. సో అట్లా ఒక విషయం చెప్తాలేండి, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. నైట్ టైం మాత్రం మీకు దీంట్లో చాలా యూస్ఫుల్ విషయాలు కూడా ఉంటాయి, అసలు మిస్ చేయకండి, ఓకేనా? మెయిన్లీ లేడీస్, జెంట్స్ అయినా కూడా చూడొచ్చండి, మీకు కూడా చాలా మంచి హెల్ప్ఫుల్ అవుతాయి. యోమిక వచ్చేసి బొమ్మలు చూస్తుంది అక్కడ, గగన్ వచ్చేసి హోంవర్క్ చేస్తున్నాడు.
నా వీడియో అయిపోయిన తర్వాత ఆల్రెడీ యోమికాకి మిల్క్ ఇచ్చేసాను, ఫుడ్ పెట్టేశాను, 7 o'clockకే పెట్టేశానండి. మిల్క్ కూడా ఇచ్చేసాను. మిల్క్ కూడా తాగింది కాబట్టి ఇంకా నేను వీడియో అయిపోయాక పడుకోబెట్టేస్తాను. పెందలాడే 9:30 కల్లా పడుకోబెట్టేస్తానండి. సో ఏంటంటే మీరు ఎప్పుడైనా పడుకోబోయే ముందు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, అవి మీకు చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు ఎప్పుడో 6 o'clock అంటే చాలామంది 2 పూట్ల స్నానం చేస్తారు, చాలామంది ఒక పూటే చేస్తారు. ఇప్పుడున్న వింటర్ సీజన్లో ఒక పూటే చేస్తారు. సో పడుకోబోయే ముందు కంపల్సరీగా మీరు మాత్రం నాకెందుకో సౌండ్ వినిపిస్తున్నట్టు అనిపిస్తుంది, యోమిక బొమ్మల సౌండ్. సో నాకెందుకో బొమ్మల సౌండ్ వినిపిస్తున్నట్టు అనిపించిందండి. సో అందుకే కొంచెం దగ్గరికి డోర్ అయితే వేసేసి వచ్చాను. మళ్ళీ మనకి కాపీరైట్ క్లెయిమ్స్ ఇవన్నీ కూడా వస్తాయి. యూట్యూబ్ అనేది మామూలు విషయం కాదండి. యూట్యూబ్ అంటే చాలామంది తేలిగ్గా తీసుకుంటారు, కానీ అది చాలా గట్స్ ఉండాలి యూట్యూబ్ చేయడానికి. అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి, ఎక్కడ ఎలా ఉంది ఏంటి మెయిల్ ఐడీస్ అంటే మన ఛానల్ గురించి అంతా కూడా చూసుకుంటా ప్రతి క్షణం ఇంకా దాని మీద మన దృష్టి మన కళ్ళు ఉండాలన్నమాట. అప్పుడు అది యూట్యూబ్ అవుతుంది. చాలామంది ఆ వీడియోస్ చేసేస్తున్నారు, తీసేస్తున్నారు, పెట్టేస్తున్నారు అన్న ఇదిలో ఉంటారనమాట. సో అంత ఈజీ అయితే కాదండి, చాలా చాలా చూసుకోవాలన్నమాట. చాలా ఇది ఉంది యూట్యూబ్లో మనకి. ఊరికే డబ్బులు ఎవ్వరూ ఇవ్వరండి, ఫస్ట్ నుంచి ఎంతో కష్టపడితేనే ఆ డబ్బులు వస్తాయన్నమాట. సో ఇంకా మనం టాపిక్ అయితే వచ్చేద్దాము. స్నానము ఒక పూటే చేస్తున్నాం కాబట్టి ఏమ్మా ఓకే అక్కడ పెట్టే.
అయిపోయింది. ఫాస్ట్గా రాసేసాను.
సూపర్ నానా బంగారం వెళ్ళు తలుపు దగ్గరికేవా ప్లీజ్. సో ఏంటంటే సారీ అండి డిస్టర్బ్ చేస్తాడు గగన్ వచ్చి. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఫేస్ వాష్ చేసుకోండి పడుకోబోయే ముందు. ఫేస్ వాష్ చేసుకుంటే మీకు మంచిగా, నేనైతే స్నానం చేయమని ప్రిఫర్ చేస్తాను. లేడీస్ అవనివ్వండి జెంట్స్ అవనివ్వండి, మంచిగా స్నానం చేస్తే చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది, హ్యాపీగా నిద్రపోతారు. చాలామంది ఆఫీసులకి వెళ్ళి వస్తారు, లేడీస్ అయినా జెంట్స్ అయినా. ఇంట్లో ఉన్నా కానీ ఇంట్లో చాకిరేం తక్కువేం కాదండి.
ఇక్కడే
అక్కడ పెట్టే
అమ్మ, ఇక్కడ పెడతాను కూడా చూడు.
ఓకేనా?
ఇప్పుడే నేను ఎంత ఫాస్ట్గా రాసాను.
ఓకే రాసే నాన్న రాసే బంగారు కొండ ఇక్కడికి వచ్చి రాసుకుంటున్నాడు. సో స్నానం అన్నా చేయండి, లేకపోతే ఫేస్ వాష్ అన్నా చేయండి, చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది, మంచిగా నిద్ర పడుతుందండి. అలానే స్నానం చేసినా ఫేస్ వాష్ చేసినా కానీ మీరు ఎప్పుడైనా మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడు చేసినా కానీ స్ప్రే యూజ్ చేయండి.
పర్ఫ్యూమ్ యూజ్ చేయండి, లేడీస్ అండ్ జెంట్స్ అయినా. మనం ఇంట్లోనే ఉంటున్నాం కదా, పర్ఫ్యూమ్ అంత అవసరం లేదు అని అస్సలు అనుకోకండి. మీ దగ్గర మీకు ఒక గుడ్ స్మెల్ రావాలన్నమాట. మీ దగ్గర అయినా కానీ మీరు ఎవరి దగ్గరికైనా పక్క వాళ్ళ దగ్గరికి, I mean me husband దగ్గరికి, సంథింగ్ ఎవరి దగ్గరికైనా కొంచెం డీప్గా వెళ్ళినప్పుడు ఎవరైనా హగ్ చేసుకున్నా కానీ, సో ఇది నేను నార్మల్గా చెప్తున్నానండి, నేనేదో డీప్గా ఏం వెళ్ళట్లేదు. సో మంచిగా పర్ఫ్యూమ్ కనుక చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి అలా చూసిన వెంటనే చెమట స్మెల్ అలాంటిది ఏమీ రాకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో అలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఓయ్ ఏంటి
మంచి స్మెల్ ఏంటిది?
పర్ఫ్యూమ్? నీకు పర్ఫ్యూమ్ చేస్తాను స్కూల్కి వెళ్ళేటప్పుడు. అది గగనికి కూడా నేను పర్ఫ్యూమ్ కొడతానండి. వాడి దగ్గర పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, మంచి స్మెల్ రావాలి టీచర్ దగ్గరికి వచ్చినప్పుడు అని చెప్పి. సో అలా చేస్తూ ఉంటాను. అంటే నాకు తెలిసినవి చెప్తున్నాను, ఏదో అనుకోకండి మళ్ళీను. అలానే face మంచిగా నీట్గా కడుక్కున్న తర్వాత బొట్టు పెట్టుకోండి. పడుకుంటున్నాం కదా, జుట్టు ఎలా ఉంటే ఏంలా అనుకోవద్దు, మంచిగా దువ్వుకొని పడుకోండి. మీ దగ్గర అంటే మీరు నార్మల్గా బయటికి వెళ్ళేటప్పుడు ఎలా అయితే మంచిగా నీట్గా ఫేస్ని మీరు మంచిగా పెట్టుకుంటారో సేమ్ అట్లనే మేకప్ అది వేసుకోకపోయినా మాయిశ్చరైజర్ రాసుకోవడం, డే క్రీమ్, నైట్ క్రీమ్ అలాంటివి యూజ్ చేయడం చేసుకోండి. కమ్మలు అంటారా, నైట్ పడుకోబోయే ముందు తీసేసుకొని పడుకోండి, ఎందుకంటే గుచ్చుకుంటూ ఉంటాయి. మీ కంఫర్ట్ అది. నేను ప్రత్యేకంగా చెయ్యాల్సిన, ప్రత్యేకంగా చెప్పాల్సినంత పని అయితే లేదు. సో ఇవి నేను మీకు చెప్పాలనుకున్నా. నైట్ కంపల్సరీగా చేసుకోండి. నేను ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకొని ఫేస్ను అలా తుడుచుకొని మాయిశ్చరైజర్, లిప్ బామ్ అప్లై చేశానండి. నేను ప్రతిరోజు చేస్తాను అనమాట పడుకోబోయే ముందు. నీట్గా ఈరోజు ఆయిల్ పెట్టుకున్నా కాబట్టి దువ్వుకోవడం, సో ఇదంతా ఉంటుంది, డైలీ ఉంటుంది, డైలీ చేస్తాను. ఇంకా మేము పడుకోబోతున్నాం కాబట్టి డైలీ కంపల్సరీగా ఉంటుందండి. ఎందుకంటే మనకి మనం చాలా నీట్గా ఉండాలి, పక్కన వాళ్ళకే కాదు, మనకి మనం నీట్గా ఉంటే బాగుంటుంది, ఆ ఫీల్ అనేది బాగుంటుందండి. ఎప్పుడు చింపిరి జుట్టు, జిడ్డుగా ఆడతా ఫేస్ అలా ఉంటే ఎవరు లైక్ చేయరు, పెద్దగా బాగుండదు కూడాను. సో మంచిగా మీ పర్సనల్ లైఫ్ బాగుండడానికి మీరు అమ్మా
అమ్మా అమ్మ ఇక్కడ చూడు, ఇది రాసాను.
ఓకే రాయి నాన్న, ఓకే రాసే నాన్న, కంటిన్యూ చేయి, రాసే, ఫాస్ట్గా రాసే బంగారం రాసే.
ఇది రాసేసాను, ఇది కూడా రాసాను. ఫస్ట్ రాసాను.
సో అలా చేసుకుంటే మంచిదని నా ఫీలింగ్ అనమాట. నాకు తెలిసిన విషయాలు అయితే చెప్తున్నానండి. సో ఇందాక చెప్తున్నాను కదా ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అని చెప్పి. సాంగ్స్ చూస్తున్నా, Melody songs చూస్తున్నా. సడన్గా ఇంట్లో ఉంటాను కదా, ఏదో ఒకటి ఆలోచిస్తానే ఉంటా. అందుకే నేను ఎప్పుడు ఖాళీగా ఉండను, ఖాళీగా కూర్చోనండి, ఏదో ఒకటి చేస్తానే ఉంటా అనమాట. దాని మీదకి వెళ్ళిపోయేటట్లు నా మైండ్. సో అట్లా ఇందాక కొంచెం టైం ఉందని చెప్పి సాంగ్స్ బాగా ఇష్టం, సాంగ్స్ బాగా చూస్తా, వీడియో సాంగ్స్ అలా పెట్టుకొని చూసుకుంటుంటే సడన్గా నా పాస్ట్ గుర్తొచ్చిందండి నాకు. ఇంకట్లా చాలా ఎమోషనల్ అయిపోయాను అనమాట. అమ్మో ఇలా కాదురా బాబు.
అమ్మా అమ్మా అమ్మ 1 2 3 ఉన్నాయి, నేను చేసా ఫాస్ట్గా.
ఓకే నాన్న ఫాస్ట్గా చేసేయ్, రాసేయ్, ఇది కూడా రాసేయ్.
సో, సడెన్‌గా గుర్తొచ్చేసిందనమాట. సడెన్‌గా కళ్ళమ్మట నీళ్ళొచ్చేసాయండి. ఇప్పుడు ఇలా నవ్వుతున్నాను గానీ, ఆ టైంలో కళ్ళమ్మట నీళ్ళొచ్చేసాయి. ఇంకా అంటే చాలామంది నాకు పెడుతున్నారండి. కామెంట్స్ పెడుతున్నారు, సజెషన్స్ ఇస్తున్నారు. నేను తిట్టినా ఏమనుకోననమాట. ఇది సోషల్ మీడియా. నన్నే కాదు పెద్ద పెద్ద హీరోయిన్స్‌ని, హీరోస్‌ని.
అమ్మ, ఫినిష్ అయిపోయింది.
సూపర్ నాన్న! భలే రాసాడు గగన్. టా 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 రాసాడు చూడండి. అర్రే! గో. ఇంకో బుక్ తెచ్చుకోపో, బంగారు కొండ తెచ్చుకోపో. సో,
2 1 2.
ఎన్నో జరుగుతూ ఉంటాయి.
అమ్మా, 1 2 ఒకటే.
అమ్మా! ఓకే. తెచ్చుకోపో. రాసేయ్.
1 2 3 4 4 4 7 9.
ఓకే నాన్న. ఓకే నాన్న. ఓకే. గో.
ఒకటి ఉంది. 1 2.
వాడి మాటలు బాగుంటాయి కదా గగన్‌వి. ముద్దు ముద్దుగా. యోమికకి తాత వచ్చింది, అత్త, అమ్మ, అమ్మ అమ్మ అనదు. మా, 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 హ్మ్, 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 హ్మ్. ఏదో చెప్తా ఉంటది. బొమ్మలు చూస్తుంది. ఎలానో నన్ను వదిలేసింది. లేకపోతే నన్ను వదలదండి. రాకాసి, మామూలు రాకాసి కాదది.
ఇదిగో చూడు ఇక్కడ.
ఓకే. THIRTEN 13 FOURTEN 14 రాసేయ్.
T N E H
H అది. కాసేపు నన్ను డిస్టర్బ్ చేయకే.
T H I R T E E N 1 3 30 13.
నేను వీడియో అయిపోయాక నీ దగ్గరికి వస్తాను. ఓకేనా? ఓకేనా? యా! 13. యాహ్! రాసేయ్.
ఇది కూడా 7 0 U R
చెప్తున్నాడు చూడండి. నాన్న FOURTEN 14.
L E E N 4
రోజు వీడికి సాయంత్రం పూట చేపిస్తాను ఎక్కువ శాతం హోంవర్క్.
1 4 14
మళ్ళీ పొద్దున యాహ్! రాసేయ్. పొద్దున బద్ధకంగా ఉంటాడు.
1 4 14.
లెగవడానికి చాలా ఇబ్బంది పడతా ఉంటాడని చెప్పి సో, అలా చేపిస్తా ఉంటాను.
అమ్మ, ఇక్కడ చూడు మొత్తం.
<chuckles> యాహ్! నాన్న నువ్వు రాసావు. ఇంకా చెప్పాలంటే గగన్ రైటింగ్ అయితే చాలా బావుంటుందండి. చాలా రాస్తాడనమాట. ఒత్తిడికి పెట్టుకోడు ప్యాడ్.
అయ్యన్ అయ్యన్ ఏంటంటే నాకు క్లాస్ పేరు అయ్యన్ ఉన్నారు కదా, వాడికన్నా
ఆ? హ్మ్. ఆ! ఫాస్ట్‌గా రాసేస్తాడా?
నేను కూడా అయ్యన్.
ఓకే. రాసేయ్. వీడియోలో చూపిద్దాం. అది ఫినిష్ చెయి ఫాస్ట్‌గా. ఓకే.
ఇది ఇక్కడ ఇదా?
ఆ! రాయి. అంతే. అక్కడి నుంచే స్టార్ట్ చెయి. <chuckles> సో, అదండి. అందుకు వీడియో చేయాలనిపించిందనమాట. మీతో షేర్ చేయాలనిపించింది. అది కాక ఈ విషయాలన్నీ కూడా ఏదన్నా ఒకటి వీడియో పెట్టానంటే దాంట్లో యూస్‌ఫుల్ విషయాలు ఉండాలి. అన్నీ ఉండాలి. ఇప్పుడు లేట్ అయింది. అయినా కూడా పోస్ట్ చేస్తాను చూడండి.
అన్నీ అంటే చెప్తున్నాను కదా! పెద్ద పెద్ద సెలబ్రిటీస్‌ని ఏదో ఒకటి మాట్లాడుతా ఉంటారు. మనమెంత అని చెప్పి. కానీ ఎక్కువగా ఏంటంటే సొంతగా ఆలోచించకండి దయచేసి. మీకేం తెలీదు కూడా అండి. నా పర్సనల్ లైఫ్ తెలీదు. ఎన్ని ఫేస్ చేశాను నేనని కూడా తెలీదనమాట. అసలు ఏం జరిగిందని కూడా తెలీదు. బట్ ఏమీ తెలియకుండా ఒక నిర్ణయానికి రావద్దు దయచేసి. నేనైతే అదే చెప్తాను. ఓకేనా గైస్? నేను చెప్పినప్పుడు మాత్రమే మీరేమన్నా మాట్లాడడానికి ట్రై చేయండి. నాకేమన్నా చెప్పడానికి ట్రై చేయండి. ఏం లేకుండా మీరు చెప్పినా గానీ అది ఏమి యూజ్ అవ్వదండి. అదేం వర్క్ అవ్వదనమాట. మీరు ఎన్ని తిట్టినట్టు కామెంట్స్ పెట్టినా చాలా అంటే చాలా నెగెటివ్ తగ్గింది. చాలా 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 అంటే చాలా అండి. అసలుకి 2, 3 ఒక 10 కామెంట్స్ నెగెటివ్ వస్తే మిగిలిన 90 కామెంట్స్ నాకు పాజిటివ్ వస్తున్నాయన్నమాట. దానికి నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. దానికి హ్యాపీగానే ఉంది. ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఇంకా ట్రై చేయాలి, ఇంకా బిజీ అయిపోవాలి. బిజీ అంటే నాకు అసలు ఆలోచించడానికి కూడా టైం లేనంత బిజీ అవ్వాలని నేను ఆలోచిస్తాను. ఇప్పుడు ఈరోజు దానికి ఇందాక నేను ఎమోషనల్ అయినప్పుడు, ఏడుపు వచ్చేసినప్పుడు ఇందాక నేను దాని గురించి ఆలోచించానండి. ఇంకా నేను బిజీ అవ్వాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, పిల్లల కోసం ఏం చేయాలి, ఎలాగా, ఏంటి లైఫ్లో ఎలా ముందుకెళ్ళాలి, సో ఇదే ఉందన్నమా. <chuckles> ఏంటి?
నేను చూసి ఇప్పుడే ఏడ్చిపాడుతాడా.
అమ్మో, ఏంది ఇంత ఫాస్ట్గా రాసేస్తున్నా? రాసే. సో అది వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా నన్ను ముందుకు నడిపించండి. ఓకే గాయస్, ఇంకా చాలామంది అడుగుతున్నారు మీకు శాలరీ ఎంత వస్తుంది ఏంటి.
అమ్మా ఇంకా నుండి హోంవర్క్ దానికి చూపి.
నేను చూపిస్తాను రాయి. నేను బాయ్ చెప్తున్నాను కదా, అందుకే హోంవర్క్ ఇంకా ఉంది, నువ్వు ఫోన్కి చూపించు అని చెప్తున్నాడు అనమాట. సో ఏంటంటే నాకు జనవరి 28కి శాలరీ, జనవరి 21కి అమ్మ
అమ్మ శనివారం చెప్తాను. సండే మండే ట్యూస్డే Wednesday,
రా ఇలా రా చెప్దు, ఇలా రా పైకి లే. దా.
Sunday Monday Tuesday Wednesday Thursday Friday and Sunday.
అవునా?
January February March April June July August September October November December.
పెద్దగా చెప్పాలి. December. సరే సరిగ్గా రాసుకో. వాడికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రం బాగా చెప్తాడండి, ఇంట్రెస్ట్ లేనప్పుడు మాత్రం అసలుకి దాని ముఖం కూడా చూడ్డనమాట, అలానే చేస్తూ ఉంటాడు. సో నాకు శాలరీ నా అకౌంట్లో పడిన తర్వాత మీతో నేను షేర్ చేస్తాను, ఎంత శాలరీ వచ్చింది ఏంటి ఇది మొత్తం కూడా. ఈసారి నేను గ్రాఫ్ కూడా చూపిస్తాను, అసలు ఎంత వస్తుంది ఏంటి ఇదంతా చాలామందికి హెల్ప్ఫుల్ అవుతుంది కదా. సో అది ఓకే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, take care, good night అండి, గుడ్ నైట్.